హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో దొండకాయ వెల్లుల్లి కారం అండి. దొండకాయని చాలా రకాలుగా ఫ్రై చేస్తారు, కర్రీ కూడా చేస్తారు. కాకపోతే నేను వెల్లుల్లి కారం వేస్తున్నాను. కారంలో రెండు రకాలు ఉంటాయి, ఉల్లి కారము, వెల్లుల్లి కారము. నేను వెల్లుల్లి కారం వేసి చేస్తున్నాను. ఎంతమంది వెల్లుల్లి కారం వేసి ట్రై చేశారు దొండకాయని అనేది కామెంట్లో చెప్పండి. నేనైతే ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మొత్తం నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా సన్నగా ముక్కలు రౌండ్గా కట్ చేసుకున్నాను. మనం పొడుగు పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డిజైన్గా కట్ చేసుకోవచ్చు. చాలామంది చాలా అందంగా కట్ చేస్తారు. నేనైతే రౌండ్గా కట్ చేశాను. వాటిలో కొన్ని పండువి కూడా ఉన్నాయి. పర్లేదు, ఏం కాదు. మనం కొనుక్కునేటప్పుడు ఏది పండు పచ్చి తెలియదు కదా, బాగుంటుంది పుల్ల పుల్లగా. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి కారం తయారు చేసుకుందాము. వెల్లుల్లి కారం చేసుకుందామండి. దానికోసం మిక్సీలో ఎండుమిర్చి వేస్తున్నాను. మీకు ఎంత కారం కావాలి అనే దాన్ని బట్టి మిర్చి వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుందాము కొంచెము. మళ్ళీ కర్రీలో వేస్తాం కదా, జీలకర్ర కూడా వేస్తున్నాను కొంచెం. వెల్లుల్లిపాయలు అయితే నేను ఎక్కువ వేసుకుంటున్నాను, రెండు గడ్డల దాకా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గా పట్టుకుంటేనే బాగుంటుంది, మరి మెత్తగా పేస్ట్ లాగా అయితే వద్దు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాము. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం మెంతులు అన్నమాట. నేను మెంతులు ముందేస్తాను. మెంతులు వేసుకోవాలి ముందుగా. తర్వాత పోపు దినుసులన్నీ వేసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఇది సిమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ముక్క కొంచెం లావు ఉంది కాబట్టి కొంచెం మెత్తబడే వరకు వేసుకుందాం. తర్వాత సాల్ట్ వేసుకుందాము. దీని మీద మూత పెట్టి మగ్గనిద్దాము సన్నని మంట మీద. నేను సాల్ట్ అయితే వేయలేదు. కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. కొంచెం మగ్గింది.
మళ్ళీ మూత పెట్టేస్తున్నా. ఇందులో వెల్లుల్లి కారం వేసేస్తున్నాను. కొంచెం దీన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. ఇలా బాగా కలిపేశాక వెల్లుల్లి కారం వేసి ఒక సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ పెడదాము. అండి దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు వేడిగా ఉన్నాయండి. ఈ వెల్లుల్లి కారంతో దొండకాయ చాలా టేస్ట్ ఉంటుంది. చాలామంది కాయ కాయనే కోసి దాంట్లో కారం పెట్టి కూడా ఫ్రై చేస్తారు, చాలా బాగుంటుంది. ఇదిగోండి మీకు ఒక ముద్ద, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. Thank you so much.